ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ కథ కంచికి చేరినట్లే. ఇప్పటికే వరుసగా ఐదు మ్యాచ్లలో ఓడి పాయింట్ల పట్టికలో తొమ్మిదవ స్థానానికి పడిపోయింది. ప్లే ఆఫ్ రేస్లో నిలవాలంటే ఇక్కడి నుండి జరిగే ప్రతి మ్యాచ్లోనూ గెలవాల్సిందే. సిఎస్కే ఇంకా ఎనిమిది మ్యాచ్లు ఆడాల్సింది. ఈ ఎనిమిది మ్యాచ్లలో రెండు కన్నా ఎక్కువ మ్యాచ్లలో సిఎస్కే ఓడిపోతే ఆ జట్టు ప్లే ఆఫ్స్ అవకాశాలు దాదాపు ముగిసినట్లే. కాబట్టి ఈ ఎనిమిది మ్యాచ్లలో కనీసం ఏడింట్లో గెలిస్తే ప్లే ఆఫ్ రేస్లో నిలుస్తోంది. అయితే చెన్నై జట్టుకు ఈ పరిస్థితి రావడానికి ఆ ఫ్రాంచైజీ తీరే కారణమని విమర్శలు వెల్లువెత్తాయి. ధోని వారసులను సిద్ధం చేసుకోవడంలో సిఎస్కే మేనేజ్మెంట్ అట్టర్ ఫ్లాప్ అయింది. రుతురాజ్ గైక్వాడ్ కెప్టెన్సీలో రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో బాగానే ఆడింది చెన్నై సూపర్ కింగ్స్. నిజానికి రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో చెన్నైలో బాగా ఆడింది రుతురాజ్ గైక్వాడ్ మాత్రమే. అయినా ఈ సీజన్లో ఐదు మ్యాచుల్లో నాలుగు పరాజయాలు రాగానే తిరిగి కెప్టెన్సీ లాక్కుని ధోనికే బాధ్యతలు అప్పగించింది. కాగా జట్టులో రుతురాజ్ స్థానంలో కెప్టెన్గా నడిపించే ఆటగాడు ఒక్కడు లేడా అన్నది వారికే తెలియాలి. ఎందుకంటే సరిగ్గా చూస్తే కెప్టెన్సీ ఆప్షన్స్ చాలానే ఉన్నాయి. ఉంటే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని టీంలో ఉన్న కుర్రాళ్లకు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించాలి. రచిన్ రవీంద్రలో కెప్టెన్సీ స్కిల్స్ ఉన్నాయి, కావాలంటే అతనికి కెప్టెన్సీ ఇవ్వచ్చు. లేదంటే శివం దూబే, డివాన్ కాన్వేలను కెప్టెన్లుగా ప్రయత్నించవచ్చు. అక్షర్ పటేల్, రజత్ పాటిదార్ కెప్టెన్సీ చేయగలరని ఎవరైనా ఊహించారా? వీరంతా కాదనుకుంటే రవిచంద్రన్ అశ్విన్కి కెప్టెన్సీ చేసిన అనుభవం కూడా ఉంది. అశ్విన్ ఈజీగా మరో రెండు మూడు సీజన్లు ఆడగలడు. వచ్చే సీజన్కి ఉంటాడో లేదో తెలియని ధోనికి తిరిగి కెప్టెన్సీ ఇవ్వడం కంటే అశ్విన్కి ఇవ్వడంలో ఒక న్యాయం ఉంటుంది. ఆర్సీబీ బ్రాండ్ వాల్యూ అంతా విరాట్ కోహ్లీ చుట్టే తిరుగుతుంది. అలాగే చెన్నై సూపర్ కింగ్స్ అంటే ధోని, ధోని అంటే చెన్నై సూపర్ కింగ్స్. ఐపీఎల్లో ఫస్ట్ సీజన్ నుండి సిఎస్కేకు ధోని కెప్టెన్. రెండు వేల ఇరవై రెండులో రవీంద్ర జడేజాకు టీం పగ్గాలు అప్పచెప్పారు. కానీ టీం ఓడిపోతూ ఉండడంతో ఈ కెప్టెన్సీ తన వల్ల కాదు బాబోయ్ అంటూ జట్టు మధ్యలోనే తప్పుకున్నాడు. మళ్ళీ ధోనీనే కెప్టెన్ అయ్యాడు. రెండు వేల ఇరవై మూడులో టీంను ఛాంపియన్గా నిలిపాడు. ఆ తర్వాత సీజన్లో రుతురాజ్ గైక్వాడ్ను కొత్త కెప్టెన్గా ఎంపిక చేశారు. ఆ సీజన్లో టీం పద్నాలుగు మ్యాచ్ల్లో ఏడు గెలిచి ఏడు ఓడింది. ప్లే ఆఫ్స్ చేరలేకపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులోనూ రుతురాజ్ కెప్టెన్గా కొనసాగాడు. కానీ అతనికి ఇంజ్యూరీ కారణంగా మళ్ళీ ధోనీనే సారథ్యం తీసుకున్నాడు. నలభై మూడేళ్ల వయస్సులో రిటైర్మెంట్ ఎప్పుడా అని ప్రశ్నలు వస్తున్న వేళ ధోని మళ్ళీ కెప్టెన్ అవ్వడం ఊహించనిదే. ధోని కాకపోతే సిఎస్కేకు దిక్కు లేదా అంటే ఇప్పుడు మాత్రం నో అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ టీం దగ్గర ప్లాన్ బి లేదు. రుతురాజ్ లేకపోతే కెప్టెన్ ఎవరు అనే ప్రశ్నకు ఆ టీం ఇంకా ఆన్సర్ రెడీ చేసుకోలేదు. కానీ ధోని ఒక్కడిపైనే ఆధారపడితే అతను రిటైర్ అయ్యాక టీం పరిస్థితి ఏంటి? యాభై ఏళ్ళు వచ్చాక కూడా ధోని మళ్ళీ వచ్చి కెప్టెన్సీ చేస్తాడా? Chennai Super Kings team management ఆలోచన విధానం ఏంటో వారికే తెలియాలి. ధోనికి ఇదే ఆఖరి సీజన్ కావచ్చు. కెప్టెన్గా టైటిల్ గెలిచి ఐపీఎల్ నుండి తప్పుకోవాలని మహి అనుకుంటూ ఉండొచ్చు. అయితే అతని ఆటలో మునుపటి వాడి లేదు.
రచిన్ రవీంద్ర తప్ప టీంలో మరో ప్లేయర్ ఫామ్లో లేడు. ఈ టీంతో టైటిల్ గెలిస్తే నిజంగా ధోనీ చాలా రేర్ కెప్టెన్ అవుతాడు. అయితే రెండు వేల ఇరవై రెండు సీజన్లో జరిగింది రిపీట్ అయితే ఏముంది, ధోనీ ఇంకొక సీజన్ ఆడతాడు. ఏదేమైనా ధోనీ మీద ఉన్న క్రేజ్ చివరికి ఆ ఫ్రాంచైజీకే నష్టం చేస్తుందన్న పలువురు మాజీ క్రికెటర్ల వాదనే ఇప్పుడు నిజమయ్యేలా కనిపిస్తోంది. ఈ సీజన్ ముగిసిన తర్వాతైనా చెన్నై ఫ్రాంచైజీ యాజమాన్యం జట్టును కనీసం ఐదారేళ్లు తమ జట్టును నడిపించే ఆటగాడికి క్యాప్టెన్సీ అప్పగించుకుంటే ఇబ్బందులు తప్పవు.